ఈరోజు గాంధీనగర్ వార్డ్ నెంబర్ 20 నుంచి బి ఆర్ ఎస్ అభ్యర్థిగా నవీన సంతోష్ గౌడ్ గారు నామినేషన్ వేయడం జరిగింది. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన రోహిత్ అన్నకు కృతజ్ఞతలు. అలాగే గాంధీనగర్ మాతో పాటు మాకు సహకరిస్తున్న ప్రజలు మాకు భవిష్యత్తులో మంచి అవకాశం ఇవ్వాలని చెప్పి, అలాగే గాంధీనగర్ని ఒక మంచి వార్డుగా తీర్చిదిద్దే బాధ్యత పూర్తిగా మాదని చెప్పి, మా గాంధీనగర్లో ఏవైతే సమస్యలను వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ మా ప్రజలని ఆడవాళ్ళు ఉంటే అక్క చెల్లెళ్ళుగా, మగవాళ్ళు ఉంటే అన్నదమ్ములుగా, ఒక సొంతింటి మనుషుల్లాగా కలుపుకపోయి భవిష్యత్తులో గాంధీనగర్ అనేది ఒక ఉత్తమ వార్డుగా తీర్చిదిద్దే అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి నేను ప్రజలకు కూడా కోరుకుంటున్నాను. అలాగే గాంధీనగర్ ప్రజలకు కూడా ఈసారి ఒక చిన్న వేడుకోలు, మాకు గతంలో ఒక కొద్దిపాటి ఓట్లతో ఇది జరిగింది. ఈసారి అలా కాకుండా మీరు అందరూ కూడా ఒక సొంత సోదరునిలాగా నన్ను అనుకొని ఖచ్చితంగా విజయం ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే తాండూరు బల్దియా పీఠంపై కూడా బి ఆర్ ఎస్ అభ్యర్థి మా నరసింహన్న గారిని కూడా చైర్పర్సన్గా కూర్చోబెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. మాకు రోహిత్ అన్న గారు, అలాగే మున్సిపల్ ఎలక్షన్స్ ఇన్ఛార్జ్ శ్రీశైల్ రెడ్డి బాబాయ్ గారు, అలాగే పెద్దలు విఠల్ రెడ్డి గారు, నరసింహన్న గారు, మిగతా సీనియర్ నాయకులు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మా గాంధీనగర్ విజయంతో మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మిగతా విషయాలు చర్చిద్దామని చెప్పి తెలియజేస్తాను.